కష్టే ఫలి అనే పదానికి నిదర్శనం మన ముందున్న మన ముఖ్య అతిథి Radiant Inflatables అధినేత మిస్టర్ సయ్యద్ మహబూబ్ బాషా గారు తను జీరో నుంచి హీరోకి ఎలా ఎదిగారో తన సక్సెస్ఫుల్ జర్నీని మనతో ఇప్పుడు షేర్ చేసుకోబోతున్నారు. బాషా గారు నమస్కారం.
నమస్కారం.
బాషా గారు, అసలు ఈ Inflatables అంటే ఏంటి, ఏం చేస్తారు? ఎందుకంటే చాలామందికి Inflatables అంటే ఏంటో తెలియదు కదా.
Inflatables అంటే ప్రోడక్ట్ రిప్లికాస్.
ఓకే.
మీరు ఏ ప్రోడక్ట్ అయినా అడ్వర్టైజ్మెంట్ జనరల్గా ప్రోడక్ట్ చూస్తారు.
ఓకే.
ప్రోడక్ట్ అనేది విజిబిలిటీలో చిన్నగా ఉంటుంది.
ఓకే.
మీరు అదే ప్రోడక్ట్ని ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా బాటిల్ కానీ, కోక్ బాటిల్ లేకుంటే టిన్ కానీ చూస్తే మీకు ఇంచెస్లోనూ ఫీట్లలో హైట్ ఉంటుంది.
ఓకే.
Inflatables వచ్చి మీరు 10 ఫీటు 15 ఫీటు అంటే బిగ్ సైజులో ఉంటే కస్టమర్కి అటెన్షన్ ఉంటుంది.
ఓకే. అంటే మీ ప్రోడక్ట్స్ ఎక్కడెక్కడ వాడతారు? అంటే జనరల్గా ఈ షాపింగ్ కాంప్లెక్స్ ముందు పెద్ద పెద్ద హోర్డింగ్స్, బొమ్మలు ఇవి కనిపిస్తుంటాయి కదా, కాస్ట్యూమ్స్, అలాంటివేనా సార్?
ఏదైతే మీరు సూపర్ మార్కెట్స్ కానీ రీటైల్ కౌంటర్స్ కానీ దాన్ని ముందు పెట్టి ఇది మీరు ఆపరేట్ చేసి ప్రోడక్ట్ రిప్లికా అంటారు దాన్ని. ఆ ప్రోడక్ట్ రిప్లికా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ వచ్చి అందరూ సెల్ఫీస్, ఫోటో షూటింగ్ కోసం వస్తారు యూత్ కానీ.
ఓకే. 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 లేదా అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీస్ వాళ్ళు వాడతారు.
బ్రాండ్ ప్రమోషన్స్కి, అడ్వర్టైజ్మెంట్కి.
Brand promotion. Okay.
తర్వాత అట్లే దీంట్లో వేరియస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, like bouncies, sports mascots.
Okay. Okay.
Bouncies అనేది పిల్లలకి ఎంటర్టైన్మెంట్ కోసము. స్పోర్ట్స్, ప్రతి స్పోర్ట్స్కి ఒక మ్యాస్కెట్ ఉంటుంది.
Okay.
ఆ మ్యాస్కెట్ అది ఆ ఈవెంట్కి బిలాంగ్స్ చేస్తుంది. ఆ మ్యాస్కెట్నే మీకు 50-70% మెసేజ్ వచ్చేస్తుంది పబ్లిక్లో.
Okay. Okay.
Are sports కూడా అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. స్పోర్ట్స్ స్టార్ట్ కాకముందే వీళ్ళు ప్రమోషన్ యాక్టివిటీస్, క్యాంపెయినింగ్ స్టార్ట్ చేస్తారు With the mascot తోటి
Okay. Okay. మ్యాస్కెట్స్తో ఎక్కువగా ప్రమోషన్ స్టార్ట్ చేస్తారు.
ప్రమోషన్ చేస్తాం. మ్యాస్కెట్స్ అవే చేస్తాం మేము.
ఓకే.
మాల్స్లో కానీ లేదు ప్రోడక్ట్
Okay.
Replicas కూడా మీరు welcome చేయొచ్చు.
Okay.
తర్వాత వచ్చిన కస్టమర్ని షేక్ హ్యాండ్ చేసి తర్వాత మీరు ఏదైనా ప్రోడక్ట్ లిటరేచర్ వాళ్ళకి ఇవ్వాలనుకుంటే అవి ఇచ్చి మీరు welcome చేయొచ్చు.
Okay. Okay. ఓకే.
అప్పుడు కస్టమర్కి ఏమవుతుంది, అటెన్షన్ ఉంటుంది. వాళ్ళకి ఒక అవర్స్ తర్వాత కూడా ఆ ప్రోడక్ట్ పైన అవగాహన ఉంటుంది.
ఓకే.
మనం కలిసినాము ఈ మ్యాస్కెట్ ద్వారా ఈ ప్రోడక్ట్ ఏం యూసేజ్ వస్తుంది అనేది వాళ్ళు చూడ్డానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది.
Okay. బాషా గారు, మీరు ఈ ఫీల్డ్కి ఎలా వచ్చారు? అంటే ఇది మీ ఫ్యామిలీ బిజినెసా, లేకపోతే ఈ పర్టికులర్ ఫీల్డ్లో మీకేమైనా ఎక్స్పీరియన్స్ ఉందా? ఈ పర్టికులర్ ఫీల్డ్కి రావడానికి ఏంటి కారణం?
అంటే నాకు చిన్నతనం నుంచి మా ఫాదరు గ్రానైట్ ఫీల్డ్లో ఉండేవారు. Is actually purely technical guy.
Okay.
కాకపోతే ఆయనతోటి నాకు రిలేషన్ అనేది బాగా క్లోజ్నెస్ ఉండేది.
ఓకే.
నేను 10th complete అయిన తర్వాత నేను ఒక్కొక్కసారి డిస్కషన్ చేసేవాడిని, మనం ఎందుకు క్వారీ పెట్టకూడదు, మనం ఎందుకు బిజినెస్ స్టార్ట్ చేయకూడదని.
Okay. Okay. Okay.
తను చెప్పేవారు ఎప్పుడు ఇది చాలా లార్జ్ స్కేల్ ఇన్వెస్ట్మెంట్స్, మనలాంటి వాళ్ళం చేయలేము
Okay. Okay. Okay.
అని చెప్పేవారు ఉండేది. తర్వాత మా ఫాదర్ కూడా ట్రై చేశారు, అనుకోని సర్కమ్స్టెన్స్లో తను స్టార్ట్ చేయలేకపోయారు.
Okay. Okay.
కానీ but is successful technical and he satisfied fully manage with all the management companies.
Okay. Okay. Okay.
తను ఏదైతే కంపెనీలో చేశారో ఆ కంపెనీకి పేరు తీసుకొచ్చారు. లాస్ట్ బ్రీత్ వరకు కూడా Company కోసమే పాటుపడేది.
Okay. Okay.
నేను అదే మా నాన్నగారి నుంచి నేను చూశాను.
Okay.
నేను కూడా సిన్సియర్గానే ఎఫర్ట్స్ పెట్టి నాది MBA అయిపోయింది.
మీ స్వగ్రామం ఏదండి? అంటే మీ ఎడ్యుకేషన్ మొత్తం అక్కడే జరిగిందా?
నాది యాక్చువల్లీ నేను చాలా రిమోట్ ఏరియా, చాలా చిన్న విలేజ్.
మీరు ఓకే.
నేను చదువుకునే రోజుల్లో నా విలేజ్లో 7th వరకే ఉండేది.
ఓకే.
7th complete అయిన తర్వాత 8th, 9th, 10th మళ్ళీ పక్క విలేజ్కి వెళ్ళి చదువుకునే. నాది ఊట్కూర్ అని నెల్లూరు డిస్టిక్.
Okay sir.
తర్వాత 10th అయిన తర్వాత ఇంటర్మీడియట్ వరంగల్ దగ్గర చేశాను, డోర్నకల్ దగ్గర.
ఓకే.
డిగ్రీ డోర్నకల్లో, డిగ్రీ వచ్చి హైదరాబాద్ నుంచి.
డోర్నకల్లో. Okay. ఓకే. Okay.
Degree తర్వాత MBA చేశాను. ఆ MBA Hyderabad చేశాను.
ఓకే.
98 MBA అయిన ఇమీడియట్ జాబ్ సర్చింగ్లో వేరియస్ కంపెనీస్లో జాబ్ చేశాను నేను. నా రెజ్యూమ్ చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి అసలు నాకు జాబ్ ఇవ్వాలన్న రాదు, అవగాహనకు వచ్చేస్తారు.
<laughs> Okay.
ఎందుకంటే నేను చేసింది MBA marketing.
Okay.
అలాంటిది నేను కానీ ప్రతి ఒక్కరు మార్కెటింగ్ అంటే సేమ్ సిమిలర్ ప్రోడక్ట్ సిమిలర్ ఇండస్ట్రీస్కి వెళ్తారు. అంటే ఆ రోజులలో నేను MBA అయిన కొత్తల్లో ఫస్ట్ జాయిన్ అయ్యాను mineral water.
Okay. అవునండి. అవును.
Mineral Water తర్వాత మళ్ళీ కాస్మెటిక్స్ డివిజన్ మార్కెటింగ్ చేశాను.
Okay. Start. Okay. Okay.
తర్వాత దాని తర్వాత కాస్మెటిక్స్ డివిజను, కాస్మెటిక్స్ తర్వాత ఫుడ్ డివిజన్ హిందుస్థాన్ లివర్.
ఓకే. ఓకే.
కానీ ఇక్కడ ప్రతి ఇంటర్వ్యూ చేసే పర్సన్ కనిపిస్తుంది, వీడు ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క ఇండస్ట్రీ అసలు రిలేషనే లేదు అని అవగాహనకు వస్తారు.
అవునండి. అవును.
అనుకోకుండా కోఇన్సిడెన్స్లా జరిగింది.
ఓకే. ఓకే.
కాకపోతే అది నాకు ఒక ప్లస్ పాయింట్ అయింది, ఎక్స్పీరియన్స్ అయింది.
ఓకే. ఓకే.
కానీ నేను అదే మినరల్ వాటర్ ఇంకో ఒక కంపెనీలో చేరి సేమ్ ఇంకో కంపెనీ మారొచ్చు, కానీ రొటీన్ జాబు.
అవును. అవును.
కానీ అదే రీటైలర్స్ అదే సర్కిల్స్ ఉంటుంది.
అవును సార్.
అప్పుడు నేను కొత్త మార్కెట్ క్రియేట్ చేయలేను, కొత్తది అనేది నేర్చుకోలేను.
అవును. మరి మీరు డిఫరెంట్ సెక్టర్స్‌లో వర్క్ చేశారు కదా! మరి ఇది ఛాలెంజింగ్ కదా! మిమ్మల్ని మీరు ఎలా ప్రూవ్ చేసుకున్నారు? కదా!
100% లేకుంటే ఎవరు
మనని గ్రోత్ ఉండదు కదా!
కంపెనీ రికగ్నైజ్ చేయలేదు.
అవును.
అయితే నేను తర్వాత హిందుస్థాన్ లివర్ తర్వాత advertisement department.
Okay.
So it's entire different. ఆ ఫోర్త్ అయితే ఎంటైర్ డిఫరెంట్.
కూడా ఉన్నాయి.
అప్పుడు నేను ఆ కంపెనీలో జాయిన్ అయినప్పుడు నాకు మా ఎండి గారు పిలిచి, తను హిందుస్థాన్ లివర్ నుంచి వచ్చారు, తనకి మన ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అన్నప్పుడు నేను ఆ ప్రోడక్ట్ గురించి స్టడీ చేస్తున్నప్పుడు నిజం చెప్పాలంటే నాకు జీరో నాలెడ్జ్.
Okay. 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 Okay.
ఎందుకంటే ఆ టెక్నికల్, ఆ ప్రోడక్ట్ డీటెయిలింగ్ అనేది డిఫరెంట్.
అవును.
ఇది వచ్చి ప్రోడక్ట్ ఫస్ట్ ఇనిషియలే ఫోటోషాపు, కోరల్డ్రా, అసలు నాకేం అర్థమే అయ్యేది కాదు ఆ రోజులలో.
అవును. అవును. ఓకే. ఓకే.
అప్పుడు నేను డెప్త్గా ఆలోచన చేసి 3 మంత్స్ బాగా స్టడీ చేయాల్సి వచ్చింది, బాగా స్ట్రగుల్ చేయాల్సి వచ్చింది.
హ్మ్. ఓకే.
తర్వాత నేను డైరెక్ట్ ఫీల్డ్కి వెళ్ళి వాళ్ళ నుంచి ఏంటి అనేది తెలుసుకొని అప్పుడు నేను ప్రోడక్ట్ మీద అవగాహన వచ్చినప్పుడు టర్న్ ఓవర్ స్టార్ట్ అయింది.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
తర్వాత కంపెనీ కూడా నన్ను రికగ్నైజ్ చేసింది.
హ్మ్. భాషా గారు, కంపెనీ పేరు Radiant Inflatables అని పెట్టారు కదా! అంటే ఏదైనా పర్టిక్యులర్ మీనింగ్ ఉందా? లేకపోతే జస్ట్ అలా క్యాజువల్‌గా పెట్టారా?
అంటే మా products radiantly to reach the my clients.
Okay. Okay.
So ఆ అడ్వర్టైజ్మెంట్ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత నేను ఆ జాయినింగ్ టైంలో మళ్ళీ నేను సాఫ్ట్వేర్ కోర్స్ చేశాను.
హుహుహు. హ్మ్.
అదొక డిఫరెంట్ కోర్స్.
ఓహ్! ఇదొక మరి మీరు ఇన్ని డిఫరెంట్ సెక్టర్స్‌లో వర్క్ చేశారు కదా! మరి ఈ సాఫ్ట్‌వేర్ ఎలా? ఓకే.
సాఫ్ట్వేర్ SAP చేశాను.
ఓకే.
SAP చేస్తూ నేను మళ్ళీ కొత్తగా యాక్చువల్ సాఫ్ట్వేర్కి వెళ్దామని ట్రై చేశాను.
ఓకే. హ్మ్. దానికి ఏం రీజన్ అంటారు?
దాని తర్వాత నేను ఆ టైంలో మార్కెట్ క్రాష్ కావడం వల్ల మళ్ళీ మనకున్న ఎక్స్పీరియన్సు Without investment, మన హార్డ్ వర్క్, మన ఎఫర్ట్స్, సిన్సియర్ Efforts అనుకొని తర్వాత నేనే మార్కెట్ స్టార్ట్ చేశాను ఫస్ట్.
ఓకే. Okay. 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 మా టీం వాళ్ళ రీసెర్చ్‌లో తెలిసిందేంటంటే, మీరు చాలా తక్కువ అమౌంట్‌తో బెంగుళూరుకొచ్చారట కదా! మరి ఈ బిజినెస్‌లోకి ఎలా ఎంటర్ అయ్యారు?
యాక్చువల్లీ బెంగళూరుకి వెళ్ళిందే సాఫ్ట్వేర్ జాబ్ కోసం అని. కానీ ఆ టైంలో కూడా నా దగ్గర మీరు అన్నట్టు ఆ వేరైతే ప్రీవియస్ కంపెనీలో చేసిన వచ్చిన పేమెంట్స్ ఏదైతే ఉన్నాయో, తర్వాత PF అనుకోండి, XYZ Amount తోటి ఒక ఫ్యామిలీ తోటి నిజంగా కూడా అది కష్టమే.
ఓకే. హ్మ్. okay. okay. హ్మ్. ఆ!
సాఫ్ట్వేర్ అవకాశం కనుక వెళ్ళాను, కానీ అదే టైంలో మార్కెట్ క్రాష్ కావడం వల్ల తర్వాత నేను సర్వైవ్ కావాలి, నా ఫ్యామిలీ సర్వైవ్ కావాలి.
హ్మ్. ఓకే. ఓకే.
కానీ నాకు ఆల్టర్నేట్ ఏముంది, నా ఎక్స్పీరియన్స్ అంతా మార్కెటింగ్, వేరే ఎక్స్పీరియన్స్ లేదు.
అవును. అవును. అవును.
నేను సాఫ్ట్వేర్ జాబ్ కోసం మళ్ళీ పోయి వేరే వాళ్ళని ఏం అడగలేను.
అడగలేరు. హ్మ్.
అది వైట్ కాలర్ జాబు, అది వితౌట్ ఎఫిషియన్సీ, వితౌట్ ఎక్స్పీరియన్స్ తోటి అయ్యే వర్క్ కాదు.
అవును. అవును. అవును.
దానివల్ల ఆల్రెడీ మార్కెట్ క్రాష్ అయింది, నాకంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళ జాబ్స్ వెళ్ళిపోతున్నాయి.
హ్మ్.
అలాంటి టైంలో మీనింగ్లెస్ నేను జాబ్ మళ్ళీ ట్రై చేయడం అనేది.
అవును.
కాబట్టి ఏదైతే ఉన్నదో మనకు నమ్ముకున్న వర్క్ మార్కెటింగ్.
Inflatables అంటే చాలా మందికి తెలియదు కదా!
మరి మీరు క్లయింట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు, ఎలా కన్విన్స్ చేసేవాళ్ళు? అంటే
కన్విన్స్ అంటే నేను ప్రోడక్ట్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని. యాక్చువల్లీ అప్పటికి కూడా చాలామందికి ప్రోడక్ట్ అవగాహన ఉండేది కాదు.
ఓకే. ఓకే.
Inflatables అంటే అసలు ప్రోడక్ట్ ఏంది Inflatables అనేది అర్థమయ్యేది కాదు. నేను వాళ్ళకి ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని.
యాహ్! హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు మనం ఆర్డర్ కోసమే క్లయింట్ దగ్గర పోతే ఎవరు ఆర్డర్ ఇయ్యరు మనకి.
అవును.
మనం ఆర్డర్ కోసమని కాకుండా వాళ్ళ ప్రోడక్ట్ మనం ఫస్ట్ అవగాహన చేసుకోవాలి.
Okay.
వాళ్ళు ఏం ప్రోడక్ట్ అమ్ముతున్నారు, మన Product వాళ్ళకి ఎట్లా పనికొస్తుంది.
Okay. Okay. Okay sir.
తర్వాత వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని, సార్ మీ ప్రోడక్ట్కి మా ప్రోడక్ట్ లింక్ చేస్తే మీకు ఎక్స్ట్రా సేల్స్ పెరుగుతుంది, నా ప్రోడక్ట్ మీరైతే ఇన్వెస్ట్ చేశారో అది 100% ROI, return on investment అనేది మీకు పక్కాగా వస్తుంది అని కాన్ఫిడెన్స్ నేను వాళ్ళకి బిల్డప్ చేసేవాడిని.
Okay. Okay. హ్మ్. Okay. ఓకే. ఓకే.
వాళ్ళు నా యొక్క wording as a friendly relation, వాళ్ళు నన్ను నమ్మకంతో, నా నమ్మకం మీద వాళ్ళు నాకు ఆర్డర్స్ ఇచ్చేవాళ్ళు.
ఆహా! Okay.
తర్వాత నేను కూడా గ్రౌండ్ లెవెల్గా నేను చెక్ చేసేవాడిని.
ఓకే.
ఆ డెమో టైంలో కానీ ప్రమోషన్స్ టైంలో నేను కొద్ది దూరంలో ఉండి అబ్జర్వ్ చేసేవాడిని, అసలు నా ప్రోడక్ట్ వాళ్ళకి పనికి వస్తుందా లేదా, దానివల్ల అసలు క్లయింట్ సాటిస్ఫై ఉన్నాడా లేడా.
Okay. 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 అంటే మీరు ఎంతమంది ఎంప్లాయీస్‌తో ఈ బిజినెస్ స్టార్ట్ చేశారు?
నేనే ఫస్ట్ నా కంపెనీలో నేనే మార్కెటింగ్, నేనే డైరెక్ట్ పోయి కలిసేవాడిని క్లయింట్స్కి.
ఓకే.
ఎందుకంటే నాలాంటి వాళ్ళు కాంపిటీటర్స్ చాలామంది ఉండొచ్చు, కానీ అందరూ ప్రోడక్ట్ అమ్మాలని ట్రై చేస్తారు.
ఓకే. ఓకే. అవును.
కానీ ఇక్కడ ఏంటంటే మనం పర్సనల్ రిలేషన్ చేయాలి, రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి క్లయింట్ తోటి.
ఓకే.
తర్వాత మన వల్ల వాళ్ళకు కూడా బెనిఫిట్ ఉండాలి. మనం ఏదో ప్రోడక్ట్ అమ్మేసినాం వచ్చేసినాం, తర్వాత వాళ్ళు యూజ్ చేస్తున్నారా లేదా అప్స్ టు వాళ్ళని చెప్పి మనం వదిలేదు.
ఓకే. ఓకే. ఓకే.
మనం ఆ ప్రోడక్ట్ యూజ్ చేసే వరకు మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి.
ఆ!
తర్వాత మనం కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవాలి.
మీ దగ్గర వర్క్ చేసే ఎంప్లాయీసు మీరు స్టార్ట్ చేసి బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నారని విన్నాము. భాషా గారు, దీని గురించి కాస్త వివరంగా చెప్తారా?
నేను చెప్పాలంటే నాకంటే కూడా వాళ్ళు రిస్క్ తీసుకొని వర్క్ చేసిన రోజులు ఉన్నాయి.
Okay.
For example, pan India campaigning చేసేది only for Radiant company, Radiant team only in India.
Okay. Okay.
ఎందుకంటే పాన్ ఇండియా క్యాంపెయినింగ్స్ చాలా చేసాం మేము.
Okay.
IPL 9 pan India చేసాము, ఫ్యాన్ పార్క్ అని చెప్పి
Okay. సార్, ఇది మాకు అర్థం కావడానికి అడుగుతున్నాను. స్కై బెలూన్స్, కాస్ట్యూమ్స్ ఇలా చెప్తున్నారు కదా! ఇది మీరు ఏ ఏ కంపెనీస్‌కి ఇస్తారు?
అందరికి సప్లై చేసాం మేము.
అంటే ఎలాంటి కంపెనీస్‌కి ఇస్తారు?
జనరల్గా ఒక ప్రోడక్ట్, కొన్ని ప్రోడక్ట్లు ఒక సెగ్మెంట్కే లిమిటేషన్ ఉంటుంది, ఒక టార్గెట్ ఆడియన్స్ ఉంటుంది.
ఓకే. ఓకే.
కానీ నా ప్రోడక్ట్ నేను గర్వంగా చెప్పగలను, సింపుల్గా ఒకే లైన్లో చెప్పగలను, those are they build their brand name and their promotions successfully, they require my product.
హ్మ్. Okay. Okay. Okay.
నేను చెప్పగలను, ఈ వీళ్ళతో నేను వర్క్ చేశాను, వీళ్ళతో వర్క్ చేయలేదని ఏం లేదు.
ఓకే.
నేను 2 డేస్ క్రితము బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను హోటల్లో.
ఓకే.
నా పక్కన సైడ్లో కూర్చున్నారు విఎస్టీ అని చెప్పి.
ఓకే.
నేను చూసి వాళ్ళకి నవ్వాను, వాళ్ళు నవ్వారు.
హుహు. హుహు.
ఏం సార్ నవ్వుతున్నారు అన్నారు.
హుహు.
మీరు నా క్లయింట్ అని చెప్పాను నేను. చెప్తే వాళ్ళు అన్నారు, ఎట్లా అన్నారు, మీ Factory హోసూరులో ఉంది, బెంగళూరులో, మీరు ఎక్కడి నుంచి, బెంగళూరు నుంచి వచ్చారా అని చెప్పి నేను కన్నడలో మాట్లాడడానికి ట్రై చేశాను.
Okay. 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 ఓకే.
ನೀವು ಕನ್ನಡ ಮಾತಾಡ್ತಾರ, ನೀವು ಕನ್ನಡದಲ್ಲಿ ಮಾತಾಡಿ, ನೀವು ಬ್ಯಾಂಗ್ಳೂರಲ್ಲಿ ಬರ್ತಾರ ಹೇಳ್ತೀನಿ. ಅವ್ರು ಹೇಳಿದರು, ನಾನು నాది విజయవాడ నేను అని చెప్పి మళ్ళీ వాళ్ళు Telugu మాట్లాడారు.
ఆహా! ఆ! ఓకే. ఓకే.
ఓకే, నాకు అప్పుడు అర్థమైంది, ఓకే వీళ్ళు Telugu విజయవాడ నుంచి వచ్చారు అంటే, సార్ మీ కంపెనీ నాకు క్లయింటు, నేను హోసూరు ఫ్యాక్టరీలో చేశానంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే.
సేమ్ అదేవిధంగా జమ్మూ అండ్ కాశ్మీర్ టూరిజంకి చేసినాం మేము ఒక స్కై బలూన్ యాక్టివిటీ.
ఓకే. మీరు మీ ప్రాజెక్ట్స్ కర్ణాటకలోనే కాకుండా ఇంకా వేరే వేరే స్టేట్స్‌లో కూడా వర్క్ చేశారు కదా! సార్ పాన్ ఇండియాలో.
పాన్ ఇండియాలో మహారాష్ట్ర గవర్నమెంట్ చేసినాము, కర్ణాటక చేసాము, Tamil Nadu government చేసాము, కేరళ గవర్నమెంట్ చేసాము, కేరళ టూరిజం చేసినాము, బోట్స్ లీగ్ అని ఎవ్రీ ఇయర్ జరుగుతుంది అది చేసాము.
ఓకే. Okay sir. హ్మ్. హుహు. ఓకే. ఓకే.
అట్లా చాలా క్యాంపెయినింగ్ చేసినాం.
మీరు స్పోర్ట్స్ ఈవెంట్స్ కూడా చేశారు కదా! అంటే మన ఐపీఎల్, టీ20 మ్యాచెస్. దీంట్లో మన Inflatables అంటే ఏం యూజ్ చేస్తారు సార్? అంటే
రీసెంట్గా ఐపీఎల్ చేసాము 2025ఇది.
ఓకే.
2025లో ట్రోఫీ చేసాము, 20 Feet height.
ఓకే. హ్మ్.
కానీ ఆ క్లయింట్ నాకు బెస్ట్ కాంప్లిమెంట్స్ ఇచ్చారు. నీ ట్రోఫీ తోటి ఎవరైతే ఆడియన్స్ ఉన్నారు, కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళకి ఒక మెమరబుల్ గిఫ్ట్ లాగా పెట్టావు నువ్వు వాళ్ళు.
హ్మ్. Okay. Okay. Great sir.
అయితే నేను చూశాను లైవ్, మా టీం పంపించారు ఫొటోస్, లైవ్ వీడియోస్.
Okay.
నాకు కూడా చాలా సాటిస్ఫై అయింది. చాలామంది మ్యాచ్ అయిపోయిన తర్వాత కూడా ఫొటోస్ దిగారు, ఎంట్రన్స్లో పెట్టారు ట్రోఫీ.
హుహు. హ్మ్. హుహు.
వాళ్ళు స్టేడియంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు చాలామంది ఫొటోస్ దిగేవాళ్ళు.
హుహు.
యాక్చువల్ మ్యాచ్ 11, 11:30కి అయిపోయేది. మా టీము అప్ టు 1:30 వరకు కూడా ఉండేవాళ్ళు.
ఓకే. ఆహా!
Because వాళ్ళు కొంచెం చాలామంది లేట్గా ఎగ్జిట్ అయ్యేటోళ్ళు, వాళ్ళు అప్పటి వరకు కూడా ఫొటోస్ తీసుకునేది.
అవును. అవును.
నేను అనేవాడిని, రవితేజ ఎందుకు అంత టైం వెయిట్ చేస్తున్నావు, నువ్వు 11:30 12 వరకు డిఫ్లేట్ చేసాయంటే, తన ఆన్సర్ ఏంటంటే, లేదు సార్ చాలామంది వస్తున్నారు, మనం ఆ ఇన్ఫ్లేటబుల్ డీఫ్లేట్ చేస్తే మనల్ని వాళ్ళు డిమోటివేట్ చేస్తారు, ఎందుకంటే మీరు ఇంత మంచి ప్రోడక్ట్ పెట్టి యూసేజ్ లేకుండా ఉన్నది అని చెప్పారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
తర్వాత క్లయింట్ ఎవరైతే మాకు ఆర్డర్ ఇచ్చారో వాళ్ళు ఫుల్లీ సాటిస్ఫై అయినారు.
హ్మ్. ఓకే.
మేము కూడా అనుకోలేదు ఇంత అవుట్పుట్ వస్తుంది, ఇంత అవేర్నెస్ క్యాంపెయినింగ్ స్టార్ట్ అవుతుంది అనుకొని.
హ్మ్. హ్మ్. మీ ఫీల్డ్ ఫోర్స్‌ని ఎక్కడెక్కడ పంపిస్తుంటారు?
ఫస్ట్ మన ఏపీ నుంచి పోవడానికి, సౌత్ నుంచి పోవడానికి జమ్మూ అండ్ కాశ్మీర్ అంటే భయపడతారు.
అవునండి. అవును.
సేమ్ అదేవిధంగా నేను కూడా భయపడ్డాను.
ఓకే.
నేను మా క్లయింట్కి చెప్పాను, మా ఫీల్డ్ ఫోర్స్ రాలేరు, ఎందుకంటే అంత దూరం రారు, తర్వాత అక్కడంటే టెర్రరిజం ఎక్కువ ఉంటుంది, వాళ్ళు ఉండడానికి అకామిడేషన్ కష్టం, తర్వాత ఏమన్నా అయితే నేను వాళ్ళ ఫ్యామిలీస్కి
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ!
ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది, అంత రిస్క్ తీసుకొని నేను వర్క్ చేయాలా అని చెప్పి అడిగాను నేను.
ఓకే. ఓకే.
వాళ్ళు అన్నారు, సార్ లేదు మేము ఉంటాం సపోర్టు, తర్వాత మీ ఫీల్డ్ ఫోర్స్కి నేను బాడీ గార్డ్ లాగా ఉంటాను అన్న తర్వాత నాకు కూడా కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగింది.
ఓకే.
తర్వాత మా ఫీల్డ్ ఫోర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇట్లా ఉందంటే రవితేజ ఇనిషియేటివ్ తీసుకొని లేదు సార్ మనం చేస్తాం సక్సెస్ఫుల్గా, it take a challenge అని రవితేజ స్టార్టింగ్ నుంచి నాతో పాటు జర్నీలో ఉన్నాడు.
హుహుహు. ఓకే. okay. ఓకే. మీ field staff. Okay. Okay.
ఈ బెలూన్ సెగ్మెంట్కి తనే ఓన్గా ఒక టీంని సెటప్ చేశారు.
ఓకే.
విజయవాడ నుంచి టీం వస్తుంది. యాక్చువల్ బెలూన్ అంటే ఏమవుతుందంటే దాంట్లో Helium gas నింపుతాము.
Telugu? Okay.
అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఏమో బెలూన్ ఎగురుతుంది, మనకేమో ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, కాబట్టి మనం ఒక సినిమా చూడవచ్చు, లేకుంటే పార్క్లో కూర్చోవచ్చు, లేదంటే హోటల్లో పండుకుంటారు వాళ్ళు.
ఆ! ఓకే.
కానీ మా ఫీల్డ్ ఫోర్స్ డెడికేటెడ్గా బెలూన్ దగ్గరే ఉంటారు వాళ్ళు.
ఓకే.
బెలూన్ దగ్గరే కూర్చోకపోయినా కానీ పక్కన కూర్చొని అబ్జర్వ్ చేస్తుంటారు.
ఓకే.
అప్పుడు నాకు కాన్ఫిడెన్స్ లెవెల్ ఏంటంటే మనోళ్ళు ఉన్నారు, ఏం ఇబ్బంది లేదు.
ఓకే.
ఆ యాక్టివిటీ కంప్లీట్ అయింది. పుల్వామా అటాక్స్ అని చెప్పి న్యూస్లో పేపర్లో చూశాను.
ఓహ్! ఓకే.
నేను ఇమీడియట్ ఫోన్ చేశాను భయపడుతూ, రవితేజ ఎక్కడున్నారంటే సార్ మేము విజయవాడలో దిగేసినామని చెప్పి.
హ్మ్. ఓకే. ఓకే.
సో అలాంటి ఛాలెంజింగ్ టైప్ వర్క్స్ కూడా చేసాము.
ఓకే.
రీసెంట్లీ కూడా ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ చేసాము.
ఆ! మన ఓకే.
ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ జమ్మూలో, సేమ్ జమ్మూలో, అది మైనస్ డిగ్రీసు.
ఓకే. జమ్మూలో చేశారు. ఓకే.
ఈవెన్ రవితేజ కానీ వాళ్ళు ఫీల్డ్ ఫోర్స్ కాల్ పెడితే కాల్ 30% డిగ్ అయిపోతుంది లోపలికి.
హ్మ్. ఓహ్! అంతే అంతే ఐస్‌తో మొత్తం ఫుల్ అయిపోయి ఉంటుంది.
అంత. తర్వాత మీకు మన దగ్గర ఎట్లయితే వర్షాలు పడుతున్నాయో అక్కడ ఐస్ రెయిన్ టైప్లో ఐస్ ఫాల్ అవుతుంది, వింటర్ ఫాల్.
-30. హ్మ్. ఓకే. ఓకే.
తర్వాత సక్సెస్ఫుల్ చేసాం. తర్వాత క్లయింట్ కూడా ఫుల్ సాటిస్ఫై అయ్యారు.
హ్మ్. హ్మ్.
అలాంటివి చాలా ఉన్నాయి. పాన్ ఇండియా క్యాంపెయినింగ్ చేసింది Radiant Inflatables ఒకటే.
ఓకే.
సో క్లయింట్ కూడా ఇప్పుడు ఏమవుతుందంటే ఈవెన్ అనుకుంటారు మన కంపెనీ సౌత్ ఇండియాలో ఉంది బెంగళూరులో, మా ఫ్యాక్టరీ వచ్చి హైదరాబాద్లో ఉంది, వీళ్ళు సౌత్ ఇండియా లిమిటేషన్ అనుకుంటారు.
అవును. హ్మ్.
కానీ మేము పాన్ ఇండియా చేస్తాము.
ఓకే.
ఢిల్లీ నుంచి కూడా ఆర్డర్స్ వస్తాయి మాకు.
సార్, ఇది మాకు అర్థం కావడానికి అడుగుతున్నాను. స్కై బెలూన్స్, కాస్ట్యూమ్స్ ఇలా చెప్తున్నారు కదా! ఇది మీరు ఏ ఏ కంపెనీస్‌కి ఇస్తారు? అంటే ఏ ఎవరికి చేశారు సార్ కంపెనీకి?
ఢిల్లీ చేసాం. ఢిల్లీ కంపెనీస్ మాకు ఆర్డర్స్ ఇస్తారు.
Okay. Okay. Third parties.
Various నేషనల్ గేమ్స్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
నేషనల్ గేమ్స్ 36 మేమే చేసాము, 37, 38 సక్సెస్ఫుల్గా చేసాము.
ఓకే. ఏమన్నా మీరు అట్లా
ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్తో కూడా చేసాము కొన్ని యాక్టివిటీస్.
మోడీ గారితోని కూడా. ఓకే.
అంటే స్కై బెలూన్ యాక్టివిటీస్ చేసినాం ఖేలో ఇండియా టైంలో.
ఓకే. ఓహ్!
ఇండియాలో క్రికెట్ వరల్డ్ కప్ అయింది ఐసీసీ, దాన్ని మ్యాస్కెట్స్ మేమే చేసాం, Tang blaze అని చెప్పి చాలా క్రేజ్ ఉంది, ఆల్ స్టేడియంస్లో చేసాము.
ఓకే. ఓకే. హుహు. Cricket world cup. హుహు. ఓకే. ఓకే.
దాన్ని ఇమీడియట్ తర్వాత T20 champions trophy
మీ ప్రాజెక్ట్స్ కర్ణాటకలోనే కాకుండా ఇంకా వేరే వేరే స్టేట్స్‌లో కూడా వర్క్ చేశారు కదా! ఆడుదాం ఆంధ్ర.
ఆడుదాం ఆంధ్ర చేసినాము.
అచ్చా! ఓకే. హ్మ్.
అందరి సీఎంస్ తోటి కూడా చేసినాము.
మీరు వర్క్ చేశారు.
తర్వాత వాళ్ళ ఏదైతే యాక్టివిటీస్ ఉన్నాయో, వాళ్ళ స్కీమ్స్ ఉన్నాయో, ఆ స్కీమ్స్ కూడా మేము ప్రమోషన్ చేసి ఉన్నాయి.
హుహుహు. ఓకే. ఓకే. తెలంగాణకు చేశారు.
తెలంగాణలో కూడా చేసాము, మహారాష్ట్ర గవర్నమెంట్ చేసినాము, కర్ణాటక చేసాము, Tamil Nadu government చేసాము, కేరళ గవర్నమెంట్ చేసాము, కేరళ టూరిజం చేసినాము.
ఓకే. Okay sir. హ్మ్. హుహు. ఓకే.
బోట్స్ లీగ్ అని ఎవ్రీ ఇయర్ జరుగుతుంది, అది చేసాము.
ఓకే. ఇప్పుడు మీ కంపెనీస్ లాగానే మార్కెట్‌లో చాలా కంపెనీస్ ఉన్నాయి కదా! మరి రేడియంట్ ఇన్ఫ్లేటబుల్సే ఇంత సక్సెస్‌ఫుల్‌గా రన్ కావడానికి, వన్ ఆఫ్ the top కంపెనీగా ఉండడానికి కారణం ఏమంటారు?
ప్రోడక్ట్ ఇన్వెంట్ అనేది వేరే కంపెనీ చేశారు, వాళ్ళు ఆల్రెడీ R&D చేశారు, చాలా ఎఫర్ట్స్ పెట్టారు.
నిర్ణయాలు ఉండే సార్. హ్మ్. ఓకే.
మేము కాకపోతే కొన్ని ప్రోడక్ట్స్కి కొన్ని ఇనిషియేటివ్ తీసుకొని, అంటే ప్రింటింగ్ వెర్షన్లో కానివ్వండి, తర్వాత ఏదైతే స్పోర్ట్స్ మాస్కెట్స్ ఉన్నాయో వాళ్ళకి perfect tailor made type, readymade type.
హ్మ్. Okay. Okay.
Actually costume అంటే రెగ్యులర్గా ఏదో ఒకే సైజులో కుట్టకుండా, ఒకే టైప్ కాకుండా, ఇప్పుడు వాళ్ళు చెప్తారు, ఈవెన్ కొరియోగ్రాఫర్స్ కూడా వేసుకునే టైప్లో చేసేవాళ్ళం.
అవును. ఓహ్!
వాళ్ళు లైవ్ డ్యాన్స్ చేసేవాళ్ళు, ఆ టైప్లో ప్రోడక్ట్ చేసేవాళ్ళం.
హుహుహు. మరి టెలికామ్ కంపెనీస్‌కి ఏం వర్క్ చేశారు? మీరు ఉన్నారు.
ఇప్పుడు యాజ్ అన్ అందరికి తెలిసింది, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న యూత్ కానీ వాళ్ళకి తెలిసింది ఒకటి ఎయిర్టెల్ ఒకటి, లేకుంటే జియో, వోడాఫోనే తెలిసి ఉండొచ్చు, లేకుంటే ఐడియా, వోడాఫోన్ ఐడియా అనుకుంటారు.
హ్మ్. అవును. అవును. అవును.
కానీ బంద్ అయిన కంపెనీలు కూడా చేసినాం మేము. బంద్ అయినాయి అంటే యూనినార్, ఎయిర్సెల్ వాళ్ళకు కూడా చేసాం, వర్జిన్ మొబైల్స్ అట్లా.
Okay. Okay. ఓకే.
అయితే వాళ్ళకు కూడా మంచి ప్రమోషన్ ప్రోడక్ట్స్ చేసాము.
ఓకే.
టెలికామ్ అంటే భాష అన్నట్టు ఒకనొక టైంలో ఉండేది.
Okay. అంటే if don't mind, నాదొక డౌట్. ఇప్పుడు సేమ్ కంపెనీస్‌కి, టెలికామ్ కంపెనీస్‌లో సేమ్ కంపెనీస్‌కి మీరు ప్రాజెక్ట్ చేశారు. మరి సేమ్ ప్రోడక్ట్ డిఫరెంట్ కంపెనీస్‌కి చేసినప్పుడు అన్ని కంపెనీస్ మీకే ఆర్డర్ ఇవ్వాలని ఏముంది?
ఇక్కడ ఏమవుతుందంటే same product, same industry, ఒకే వెండర్కి ఒకే కంపెనీకి ఆర్డర్స్ ఇవ్వరు.
Okay. Okay. Okay.
ఎందుకంటే ట్రేడ్ సీక్రెట్ లీక్ అవుతుందని చెప్పి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, నేను వొడాఫోన్ తోటి జూజు క్యారెక్టర్ క్యాంపెయినింగ్ చేశాను, 30 feet height.
Okay. Okay.
తను నాకు పిలిచి నమ్మకంతో డిజైన్ ఇచ్చి, మనం ఈ క్యాంపెయినింగ్ చేస్తున్నాం. ఫస్ట్ మేము కర్ణాటక స్టార్ట్ చేసాము.
ఓకే.
అట్లా చాలా స్టేట్స్లో సేమ్ అదే Successful చేసినాం.
Okay.